ఈరోజు ఇంద్రవెల్లి మండలంలోని వాల్గొండ గ్రామంలో ఏకలవ్య పౌండేషన్ చైర్మన్ వెంకట్రావు గారికి గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. ఏకలవ్య ఫౌండేషన్ ద్వారా జరుగుతున్న పనులను సందర్శించిన ఫౌండేషన్ చైర్మన్ గారు.
ఇప్పుడు మనం రైతులకి ఏమన్నా చేయాలి, రమ్మని పిలిచారు వాళ్ళు. సో కాబట్టి మిమ్మల్ని అందరినీ కలవటం చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాజెక్ట్లో మా ముత్యం గారు వాళ్ళ టీము మీకు చక్కగా పనిచేస్తున్నారు అని నిన్ననే అర్థమైంది. మీ మాటల్లో మీరు చెప్పిన విధానంలో ప్రతి వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ వల్ల, వాల్గొండ ప్రాజెక్ట్ వల్ల బెనిఫిట్ అంటే ఉపయోగం జరుగుతుందని తెలుస్తుంది నాకు. సో ఈ విధంగా మన సిఓ గారు చెప్పినట్టు ఏదైనా మీ మీకు ఏమి సహకారం కావాలో మా సంస్థ రెడీగానే ఉంది. మీ నుంచి కూడా అలాంటి సహకారం వస్తే మాకు హుషారుగా ఉంటుంది. ముత్యము వాళ్ళ టీం ఏదైనా అడిగినప్పుడు మిమ్మల్ని మీరు కూడా సహకారం చేశారనుకోండి, మాకు ఉత్సాహంగా ఉంటుంది. ఇంకా మనలాంటి విలేజెస్ మిగతా వాటికి పని చేయాలి అనే ఒక ఉత్సాహం వస్తుంది. సో మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. మీకు ఏదైనా సపోర్ట్ కావాలన్నప్పుడు మేము ప్రయత్నం తప్పకుండా చేస్తాము. సో ఇప్పుడు మీ అందరినీ కలిసినది చాలా ఆనందంగా ఉంది. నేను ముందు ముందు ఇంకా కలుస్తాము, ఇంకా మాట్లాడుకోవచ్చు మీతో. ఇప్పటికి నేను ఎక్కువగా మాట్లాడలేను. నమస్కారం.